ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజధాని చూపిస్తా అని తుప్పల మధ్యలో కూర్చున్నా అనుకున్నారా? చూసి ఆశ్చర్యపోకండి, తుప్పలు కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati నడి బొడ్డున ఉన్న అది ప్లేస్ ఇది. ఇదిగో కావాలంటే ఇదిగోండి చూడండి, బ్యాక్ సైడ్ సీఎం ఆఫీస్ ఏర్పాటు చేస్తా అన్నారు కదా, అదే ఈ ప్లేసు.
ఈ రోడ్లు చూసి ఎక్కడో అనుకోకండి, ఇది ఉద్దండరాయునిపాలెం. ప్రధానమంత్రి మోడీ గారు భూమి పూజ చేసిన ప్రదేశం ఇది.
ఏదైనా సార్ ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసింది అయితే మేము పూర్తి చేయం, ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసింది అయితే మేము పూర్తి చేయమని చెప్పి ఎవరికి వాళ్ళు అనుకుంటే చివరికి రాళ్ళే మిగులుతాయి, ఏది పూర్తి అవ్వదు. మేము ఏ పార్టీ తరపున మాట్లాడట్లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు, కానీ ప్రభుత్వాన్ని మాత్రం అడుగుతున్నాము. 5 కోట్ల ఆంధ్రుల కళ ఈ రాజధాని అనేది. రాజధాని amaravati ఉంటుందా లేకపోతే ఇంకేదైనా ఉంటుందా అనేది మీ ఇష్టం, ఏదైనా పర్లే, కానీ కావాల్సిన డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాము.
amaravati మొత్తం ఎన్నో వందల వేల కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన ఈ బిల్డింగ్స్ అన్ని ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. ఎంత నష్టం అంటే ఇదంతా ప్రజాధనమే, ఎవరు సొంత డబ్బులు కాదు ఇది. ప్రస్తుతానికి amaravatiలో ఉన్న మన తాత్కాలిక హైకోర్టు ఇది.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ క్రాంతి ట్రావెల్ బ్లాగర్ని. ఈరోజు ఏంటంటే చాలామంది నువ్వు విజయవాడలో ఉంటావు కదా భయ్యా, కొంచెం amaravati ఎలా ఉందో ఒకసారి చూపించమని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నారని కాదు, నేను చాలా స్టేట్స్కి వెళ్ళినప్పుడు నాకు ఎదురయ్యే క్వశ్చన్ ఏంటంటే, నేను ఆంధ్రప్రదేశ్ అని చెప్పగానే ఓ ఆంధ్రప్రదేశ్ న్యూ క్యాపిటల్ ఎలా ఉందని చెప్పి చాలామంది అడుగుతారు. వా, అసలు నా amaravati ఎలా ఉంది, ఏపీ క్యాపిటల్ రాజధాని amaravati ఎలా ఉందో ఒకసారి చూద్దామని చెప్పి బయలుదేరుతున్నా. మొత్తం amaravatiని అయితే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. రా కంటెంట్ ప్యూర్గా ఎలా ఉంది అలాగే చూపిస్తాను. అక్కడ ఏదో లేనిది ఉన్నట్టు చూపించడం కుదరదు భయ్యా. నేను ఏ పార్టీకి అనుకూలం కాదు. వీడియో పూర్తిగా చూసే కామెంట్ చేయండి. ఏ పార్టీకి అనుకూలంగా చేయను. ఆల్రెడీ ఓట్లు ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం చేసిన ఏ పార్టీకి అనుకూలంగా అయితే ఏముండదు. ఇదిగో నేను ఓటేస్తాను, అయిపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. వెళ్తున్నాను amaravati, వెళ్ళి మొత్తం చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, అది నాకు కావాలి. ఓకేనా? ఇంకా amaravati స్టార్ట్ అయిపోదాం.
మన విజయవాడ అంటేనే మొదటగా గుర్తొచ్చేది కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం. ఎవరు విజయవాడ వచ్చినా అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తారు. అక్కడే పక్కనే ప్రకాశం బ్యారేజ్. ఇది విజయవాడ ప్రజల గుండె చప్పుడు ఆ ప్రకాశం బ్యారేజ్ అనేది. ఈ బ్యారేజ్ మీద కొంచెం సేపు ఎవరైనా నించుంటే ఈవినింగ్ పూట చల్లగా ఉంటుంది. అలాగే కృష్ణమ్మ పరవళ్ళు చూస్తూ చాలా ఆనందిస్తారు. విజయవాడ వాళ్ళకి ఇది ఒక మంచి స్పాట్. ఇది చూడండి ఎంత బాగుంటుందండి ఈ ప్లేస్, చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం వాటర్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది ఇదంతా. ఈ ప్రకాశం బ్యారేజ్ మీద ప్రయాణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా వచ్చారంటే ఈ బ్యారేజ్ మీద ఒక్కసారి అటువైపు వెళ్ళి ప్రయాణం చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎదురుగా కనిపించేది భవానీ ఐలాండ్. ఒక రోజంతా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ భయ్యా. విజయవాడలో చాలా మంచి ప్లేస్ ఉన్నాయి. డెవలప్ చేస్తే టూరిజం ఇంకా డెవలప్ అవుతుంది, చేయాలని కోరుకుందాం.
ఇదంతా కరకట్ట రోడ్డు. ఒకప్పుడు చంద్రబాబు గారి నివాసం కూడా ఈ కరకట్ట మీదే ఉండేది. ఇప్పుడైతే మనం ఈ రూట్లోంచి amaravati అయితే వెళ్ళిపోవచ్చు. వెళ్దాం నాడండి. మీరు amaravati వెళ్ళే దారిలో పక్కనే చూస్తుంటే చుట్టూ పంటలు ఉంటాయి. కృష్ణమ్మ నది ఒడ్డున ఉండడం వల్ల ఈ భూమి మంచి పంటలు పండుతుంది. చూస్తున్నారా, అక్కడ ములక్కాళ్ళు, అరటికాయ తోటలు ఇలా చాలా ఉన్నాయి. మంచి పంట పండే భూమి ఇదంతా. వెంకటపాలెం, తల్లాయిపాలెం, ఇంకా మనం హైకోర్టుకి వెళ్ళాల్సిన దారి కూడా ఇదే. ఇటు నుంచి మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది వెంకటాపాలెం రోడ్. ఇది amaravatiకి మెయిన్ రోడ్ ఇదే. అసలు దీన్ని 8 లైన్లు ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు మీరు పక్కన చూస్తున్నారు కదా, ఇదంతా వాకింగ్ ట్రాక్ కింద చేద్దాం అనుకున్నారు. దాని పక్కనే సైక్లింగ్ ట్రాక్ అలా ఏర్పాటు చేద్దాం అని చెప్పి అప్పట్లోనే ఒక మంచి ప్లాన్ అయితే ఏర్పాటు చేశారు. ఈ పక్కనే ఆ పైప్ లైన్స్ చూసారా, అండర్ గ్రౌండ్ పవర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ చాలా బాగా చేద్దామని చెప్పి ప్లానింగ్ అయితే ఉంది. కాకపోతే ప్రస్తుతానికైతే ఇవన్నీ పాడైపోయి ఉన్నాయి. దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేస్తారా ఏంటనేది తర్వాత అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఎలా ఉన్నదనేది మొత్తం చూపిస్తున్నాను, పూర్తి రా కంటెంటే చూపిస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూసే మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి.
వెంకటాపాలెంలో కొత్తగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అదే. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, వెంకటాపాలెం, గుంటూరు జిల్లా. అదిగోండి, సేమ్ తిరుపతిలో ఉన్నట్టు యాస్టీస్ అదే స్టైల్లో టెంపుల్ని అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది కదా టెంపుల్ అయితే. జనాలు కూడా బాగానే వస్తున్నారు, క్రౌడ్ బాగానే ఉంది. ఇదంతా హైకోర్టుకి వెళ్ళే దారే.
ఎక్కడికక్కడ దారిలోనే డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. దానికి సంబంధించిన ఆ తూములు అవి అంటాం కదా, అవన్నీ పాడైపోయి పక్కన పెట్టేశారు. చాలా ఉన్నాయి లైన్లో. ఇదిగో పక్కన మీకు కనిపిస్తుంది అంతా walking track and cycling track. అదంతా ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయితే చాలా వరకు జరిగినట్టుంది, ఇంకా జరగాలనుకుంటా, ఆగిపోయి ఉంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్దాం. మనకి ఎక్కడికక్కడ ఇలా శంకుస్థాపన చేసిన రాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. అవి ఎప్పుడు పూర్తవుతాయి అనేది ఎవరికీ తెలియదు.
ఇదంతా ఆ పక్కన మెయిన్ రోడ్ ఉంది కదా, ఈ పక్కన వాకింగ్ స్ట్రీట్స్ ఉంటాయి కదా, మామూలుగా సైక్లింగ్ చేసుకోవడం కానీ నడవడానికి కానీ అలా ఏర్పాటు చేద్దామని చెప్పి అరేంజ్ చేశారు. ఇప్పుడు ఇలా అయిపోయి ఉంది మొత్తం.
బాబాయ్ దానికి ఎంట్రీ అది బాబాయ్, భూమి పూజ చేసింది ఇదేనా? వెళ్ళొచ్చు కదా దాని దగ్గరికి. తుప్పలో నడుచుకుంటూ వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ తుప్పలు కాదు భయ్యా, ఒక్కసారి ఆగండి చూపిస్తా. ఇదేంటనుకుంటున్నారు? అక్టోబర్ 22, 2015న సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి భూమి పూజ చేసిన ప్రదేశం ఇది. మీరు ఇక్కడ చూస్తున్న మట్టి ప్రపంచంలోని 80 పవిత్ర క్షేత్రాల దగ్గర నుంచి, అలాగే మన రాష్ట్రంలోని 16,000 గ్రామాల నుంచి మట్టి తీసుకొచ్చి ఇక్కడ స్తూపంగా అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లోని 171 ప్రముఖ దేవాలయ దగ్గర నుంచి అయితే మట్టిని తీసుకొచ్చారు. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, మన నీరు మన మట్టి మన amaravati. ఇది మన amaravati పరిస్థితి.
నేను ఇక్కడికి అసలు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను ఒక ట్రావెలర్గా చాలా స్టేట్స్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేశాను. మన ఛానల్లో ఉన్నాయి చూడండి. వెళ్ళినప్పుడల్లా చాలామంది స్ట్రేంజర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతారు కామన్గా. ఆంధ్రప్రదేశ్ అని అడగానే, ఓ ఆంధ్రప్రదేశ్ amaravati రాజధాని క్యాపిటల్ ఎలా ఉందని అడుగుతారు. ఎందుకంటే ఇండియా మొత్తం తెలుసు, నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి భూమి పూజ చేసి వెళ్ళారు, ఇండియా మొత్తం తెలుసు. చాలామంది అడుగుతారు, భయ్యా క్వశ్చన్ అసలు amaravati ఎలా ఉంది, మీ క్యాపిటల్ ఎలా ఉందని. అందుకని క్యాపిటల్కి వచ్చాను. మన amaravati ఎలాగుందా అనేది మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇది ఏ పార్టీకి అనుకూలంగా చేసిన వీడియో అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇదిగోండి ఓటు వేసేసాం, ఓట్లు అయిపోయినాయి, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఆల్రెడీ ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చేసారు, ఏదో పార్టీని గెలిపిస్తారు, అయిపోయింది. కాబట్టి ఇప్పుడు చేసిన నో ప్రాబ్లం. ఒక పార్టీకి అనుకూలంగా చేసిన వీడియో అయితే అవ్వదు.
మనం ఏ పార్టీకి సానుకూలంగా ఏమీ చెయ్యం. కాకపోతే ఏంటంటే మనం గూగుల్లో టైప్ చేస్తే ఏపీ క్యాపిటల్ అని కొడితే amaravati వస్తుంది భయ్యా, amaravati రాజధాని వస్తుంది. కానీ amaravati ఎలా ఉంటే ఏ ఆంధ్రుడికి నచ్చదు. నేను ఒక ఆంధ్రుడిగా నేను ఓటేసాను, నాకు అడిగే హక్కు ఉంది. అందుకని ఈరోజు amaravatiలో అడుగుపెట్టాను, చూశాను, మొత్తం చూస్తున్నాను కూడా. ఇంకా ఏమీ డెవలప్ లేదు. నాదొక క్వశ్చన్ భయ్యా, కన్ఫామ్గా నేను ఏ పార్టీని అడగట్లేదు, కానీ ప్రభుత్వాన్ని అయితే తప్పకుండా క్వశ్చన్ చేయాల్సిందే. నేను కాదు, 5 కోట్ల ఆంధ్రులు అడిగే క్వశ్చన్ ఇదే. మనం గూగుల్లో ఆంధ్ర క్యాపిటల్ అని కొడితే amaravati అనే వస్తుంది. amaravati రాజధాని అయితే amaravatiని డెవలప్ చేయండి. amaravati రాజధాని కాకపోతే గూగుల్లో AP capital amaravati అని పేరు తీసేయండి, అంతే. ఏపీ క్యాపిటల్ ఏది పెట్టుకున్నా పర్లేదు, దాన్ని అద్భుతంగా డెవలప్ చేయండి. ఏపీ క్యాపిటల్ని కొడితే ఇప్పుడు amaravati అనే వస్తుంది. కానీ amaravati ఎలా ఉంటే ఎవరికీ నచ్చదు, అసలు ఆ 5 కోట్ల ఆంధ్రులకి అసలు నచ్చదు. ఒక పార్టీని అడుగుతున్నట్టు కాదు, ఒక ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వం డెవలప్ చేస్తేనే చాలా బాగుంటుంది రాజధాని అనేది. ప్రతి ఏటా ఎన్నో లక్షల మంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు చదువు అయిపోయి. ప్రతి ఒక్కరూ మనం జాబ్ చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోదాం, బెంగళూరు వెళ్ళిపోదాం, చెన్నై వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ ఆంధ్రాలో జాబ్ చేద్దామని ఎవరు అనుకోరు. ఎందుకంటే మన ప్రతి ఏటా ఎన్నో లక్షల మంది స్టూడెంట్స్ చదువు అయిపోయి బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ బెంగళూరు వెళ్ళిపోదాం, చెన్నై వెళ్ళిపోదాం, హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటారు. అది ప్రస్తుతానికి పరిస్థితి అయితే. ప్రస్తుతం అయితే మన రాజధాని అనేది ఈ తరానికి అవ్వకపోవచ్చు, ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు పట్టొచ్చు. కానీ నెక్స్ట్ తరానికి మా పిల్లలు పెద్ద అయ్యేసరికైనా సరే ఆంధ్రాలో జాబ్ చేసుకోవాలి, amaravatiలో జాబ్ చేసుకోవాలి అనేలాగా చేయండి ప్లీజ్ సార్. అది వేరే స్టేట్స్ వాళ్ళు కూడా బెంగళూరు, చెన్నై ఎక్కడ చదువుకునే వాళ్ళు కూడా చదువు అయిపోయిన తర్వాత amaravatiలో జాబ్ చేయాలి, amaravati కంపెనీలో జాయిన్ అవ్వాలి అని అనుకునేలా చేయండి. డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఆంధ్ర ఒక నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. అలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ప్రతి ఆంధ్రుడి కళ అది. ప్రతి తెలుగువాడు డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. అదండి, ఏ పార్టీకి అనుకూలంగా అయితే ఈ వీడియో చేయట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక ఆంధ్రుడిగా, ఒక తెలుగువాడిగా ఒక బాధ. ఒక రాజధాని ఇలా ఉంటే ఎవరు చూసి ఆనందించలేరు. ఏ రాజధాని అయినా పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి, కానీ దాన్ని డెవలప్ చేయండి. అదే కావాలి మాకు కూడా.
ఇంతేకాదు, ఇంకా amaravati హైకోర్టు దగ్గర ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ ఇంకా చూపిస్తాను చూడండి. మన amaravati గురించి తెలుసుకోండి. ఇదంతా అప్పుడు హోమాలు చేశారు కదా, అది అనుకుంటే ఇది హోమగుండం లాగే ఉంది అది. కానీ చుట్టూ చూడండి, అసలు పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఎవరూ పట్టించుకోక నార్మల్గా ఏదో ఒక చిన్న పల్లెటూరులోకి వస్తే ఎలా ఉంటుందో నార్మల్గా ఉంది అంతే. ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి, విగ్రహాలు పడిపోయి అలా అస్తవ్యస్తంగా ఉన్నాయి చెప్పాలంటే. అది ఓకే, ఇంకా ఇక్కడి నుంచి ఇంకా బయలుదేరుదాం.
ఇక్కడ ఏదో ఆఫీస్ లాగా చిన్నది ఏర్పాటు చేశారు, మొత్తం పాడైపోయి ఉంది, లాక్ చేసి కూడా ఉంది. అది పరిస్థితి. మొత్తం పిచ్చి మొక్కలు పెరిగిపోయి
అది భూమి పూజ చేసిన ప్లేస్, అది అలా ఉంది. ఇది మన amaravati భూమి పూజ చేసిన ప్రదేశం. ఇది ఈ రోడ్లు ఇవి చూస్తుంటే మనకి బాధగా ఉంటుంది. కాకపోతే ప్రభుత్వాలు ఇవి పట్టించుకొని కొంచెం డెవలప్మెంట్ చేయాలని చెప్పి అందరం అనుకుందాం. మీరు రోడ్డు పక్కన అవన్నీ చూస్తున్నారా? పెద్ద పెద్ద పైపులు ఎన్ని ఉన్నాయంటే అన్నీ మూలన పడేశారు పక్కన, అంతే. ఎంత ఆస్తి నష్టం అంటే అవి నెక్స్ట్ తర్వాత యూజ్ చేయడానికైనా పనిచేస్తాయో లేదో, పాడైపోయినాయో ఉన్నాయో లేదో కూడా తెలీదు. కానీ ఎన్ని ఉన్నాయంటే లైన్గా రోడ్డు మొత్తం చూడండి, పక్కన అలా పెట్టేశారు.
మొత్తం మొక్కజొన్న తోటలు అనుకుంటా. ఈ వర్షానికి దేనికి పాడైపోయినట్టున్నాయి, మొత్తం పాడైపోయినాయి. ఇవన్నీ అన్నీ పాడైపోయి ఉన్నాయి.
పాడైపోయినాయి అన్నీ ఇటు పెట్టేశారు. అదిగో అక్కడేమో ఆ చివర మూటలు కడుతున్నారు కదా, అంటే మంచిగా ఉన్నాయన్నీ మూటలు కట్టేసి ప్యాకింగ్ చేసి పంపిస్తున్నట్టున్నారు. ఈ బిల్డింగ్స్ చూసారు రోడ్డు పక్కన ఆల్మోస్ట్ 60 to 70% పూర్తి అయిపోయినట్టున్నాయి, అలా అయిపోయినాయి. ఇక్కడ వాళ్ళని అడిగితే ఎమ్మెల్యే బిల్డింగ్స్ అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ బిల్డింగ్స్ మాత్రం గవర్నమెంట్కి సంబంధించినవే. చాలా వరకు పూర్తి అయిపోయి అలా ఉండిపోయినాయి అంతే.
ఇవన్నీ ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్లు అంట. అక్కడ 1 2 3 4 5 6 7 8, అబ్బో ఇంకా పక్కన ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్నీ సగం సగం అయ్యి ఉన్నాయి. ఇటు నుంచి అయితే కొన్ని బిల్డింగ్స్కి అయితే పెయింటింగ్ వర్క్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. లోపల ఇంటీరియర్ అవ్వలేదు అనుకుంటా. అవి మాత్రం అసలు చాలా వరకు ఆగిపోయింది. ఇది ఆల్మోస్ట్ 60-70% అయిపోయినాయి ఈ వర్క్. అది ఒక 40 to 50% అయినట్టుంది ఆ వర్క్ అంతే. అవి ఇంక ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే, హైకోర్టుకి వెళ్ళిపోతాం. టెంపరీ హైకోర్టు ఉంది కదా దానికి. ఇదేమో ఏదో కడదామని చెప్పి చుట్టూ రౌండ్గా ఇలా ఏర్పాటు చేశారు. లోపల చూడండి, రెడ్ కలర్లో పైప్స్ కానీ ఏయో ఉన్నాయి, చాలా ఉన్నాయి. హైకోర్టుకి వెళ్ళే దారిలోని ఇదంతా. మళ్ళీ ఇంకా అదిగో సగం సగం కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్ ఉన్నాయి అక్కడ. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంటాయి అటువంటివి.
ఈ చెట్లు చూసారా, హైకోర్టు దగ్గర ఎలా ఉందంటే ముందుగానే హైకోర్టుకి వెళ్ళే దారి చాలా అద్భుతంగా ఉండాలని చెప్పి ఇలా ఏర్పాటు చేశారు. ఈ వే మాత్రం చాలా బాగుంది. పార్టీ అధికారంలోకి వచ్చినా సరే ఈ amaravatiని అయితే చాలా బాగా డెవలప్ చేయాలని చెప్పి కోరుకుందాం. ఓకేనా? ఇంకా హైకోర్టు దగ్గరికి వెళ్ళి ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి, అవన్నీ చూద్దాం రండి. వెనక వైపు చూడండి ఎన్ని బిల్డింగ్లు అసలు. ఈ రోడ్డు మొత్తం పక్కన మొత్తం ఎన్ని అంతస్తులు, ఒక్కోటి 7-8 అంతస్తులు ఉన్నాయి. అన్నీ సగం సగం అయ్యి ఉన్నాయి. ఇదిగో ఈ పక్కన కూడా ఇలా ఉంది, అన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. ఎప్పుడు అన్నీ మామూలుగా అవి మళ్ళీ కొత్తగా బిల్డింగ్స్ ఏర్పాటు చేసి రన్నింగ్లోకి వస్తాయో తెలియదు. కానీ amaravati మొత్తం చాలా చోట్ల అన్నీ సగం సగం అయిపోయి బిల్డింగ్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి.
ఇప్పుడు మన ఆంధ్ర హైకోర్టు దగ్గరికి వచ్చాం, కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం.
అది కొత్తగా ఏర్పాటు చేసిన బిల్డింగ్ అంట అది. ఇది సరిపోవట్లేదని చెప్పి ఇంకో కోర్టును పక్కన కట్టారు. ఇదంతా టెంపరీ కోర్టే.
హైకోర్టు దగ్గరికి గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ ఇక్కడ రావడానికి డైరెక్ట్ బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయంట.
ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు, చేసి మొత్తం మళ్ళీ పగలగొట్టేసినట్టున్నారు మొత్తం. ఆ పక్కన టాయిలెట్స్, వాష్రూమ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఏర్పాటు చేశారు అక్కడ. ఇంత అలా ఉంది కదా, ఒకసారి రోడ్డు చూడండి ఎలా ఉందో. ఇది చూసి మీరు ఏదైనా పెద్ద చెరువు అనుకున్నారు, చెరువు కాదు.
కొంచెం ముందుకెళ్ళి అసలు ఇదేంటిదని చూపిస్తాను ఒకసారి అయితే అది కూడా చూడండి. మీరు ఇప్పుడు చూసింది ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది సీఎం ఛాంబరు. అలాగే 4 బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి 40 ఫ్లోర్స్ ఏర్పాటు చేద్దాం అనుకున్నారంట. ఆ పెద్దది మాత్రం 50 ఫ్లోర్స్ సీఎం ఛాంబర్ ఉంటుందంట దాంట్లో. అలాగే హెలీప్యాడ్ కూడా ఉంటుందంట. అలాగా ఈ amaravatiని ఒక రేంజ్లో డెవలప్ చేద్దాం అని చెప్పి ఇది అప్పుడు సీఎం గారు అయితే దీన్ని ఇలా ఆ ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేశారు. ఇది లాస్ట్ 5 ఇయర్స్ ఇస్తున్నాము. అలాగే amaravati కూడా కొంచెం పట్టించుకొని డెవలప్ చేస్తుంటే చాలా బాగుండేదని చెప్తున్నాను అంతే. నాకు ఆ పార్టీ ఎక్కువ ఈ పార్టీ ఎక్కువ అనే తేడా ఏం లేదు భయ్యా. మన ఆంధ్రులుగా మన రాజధాని డెవలప్ అవ్వడమే మనకు కావాలంతే. అంతే తప్పితే ఏ పార్టీకి అనుకూలంగా ఏం మాట్లాడట్లేదు. దాన్ని మీరు ఆలోచించాలంతే.
ఇది సార్ రాజధాని నడుబొడ్డునైతే ఉన్నాను నేను. ఏదైనా సార్ ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసింది అయితే మేము పూర్తి చేయం, ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసింది అయితే మేము పూర్తి చేయమని చెప్పి ఎవరికి వాళ్ళు అనుకుంటే చివరికి రాళ్ళే మిగులుతాయి, ఏది పూర్తి అవ్వదు. మేము ఏ పార్టీ తరపున మాట్లాడట్లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు, కానీ ప్రభుత్వాన్ని మాత్రం అడుగుతున్నాము. 5 కోట్ల ఆంధ్రుల కళ ఈ రాజధాని అనేది. రాజధాని amaravati ఉంటుందా లేకపోతే ఇంకేదైనా ఉంటుందా అనేది మీ ఇష్టం, ఏదైనా పర్లే, కానీ కావాల్సిన డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే అందరం హ్యాపీగా ఫీల్ అవుతాము. ఒకప్పుడు ఇదంతా పంట పొలాలు, రైతులు రాజధాని నిర్మాణం కోసం చాలామంది ముందుకొచ్చి ఇచ్చారు. 30,000 ఎకరాలు రాజధాని కోసం తీసుకున్నారు. కనీసం మనిషికి 2 ఎకరాలు చొప్పున వేసుకున్న 15,000 కుటుంబాలు అయితే రాజధానికి పొలాలు ఇచ్చినట్టే అండి అది. కానీ ఇలా ఉంటే ప్రతి రైతు బాధపడతాడు. ఒక రైతు ఇటు వచ్చినప్పుడు తన పొలాన్ని తాను చూసుకుంటే ఇలా మొక్కలు, పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఇలా ఉంటే ఏ రైతుకైనా బాధే సార్ అది. అదే రైతు ఈ ప్లేస్లో ఒక పెద్ద కంపెనీ వచ్చి వందల మంది ఉద్యోగాలకు వెళ్తూ వస్తూ ఉంటే తప్పకుండా రైతు అయితే సంతోషిస్తాడు. సపోజ్ మనం ఒక సొంత ఇల్లు కొనుక్కున్నాం, ఎప్పుడో అవసరాలు కొద్ది అది అమ్మేసాం. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు దాన్ని చూస్తే మన ఇల్లు మనం అమ్మేసాం అని చెప్పి తప్పకుండా ఫీల్ అవుతాం. అలాగే భూమి కూడా అంతే. ఒక రైతు తన భూమిని ప్రభుత్వానికి ఇచ్చాడు, డబ్బులు తీసుకున్నారు, ఓకే, తర్వాత ఇచ్చాం. కానీ డెవలప్మెంట్ లేకపోతే ఆ రైతుకు కూడా నా భూమి ఎలా అయిపోయింది, నేను ఇచ్చిందని చెప్పి ప్రతి రైతుకి ఎంతైనా కొంచెమైనా బాధ ఉంటుందండి. రాజధాని అయితే డెవలప్ చేయండి, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అది ఇటువైపు వెళ్తే ఉద్దండపాలెం వెళ్తాం, ఇటువైపు వెళ్తే హైకోర్టుకి వెళ్ళిపోతాం, ఇటు నుంచి తుళ్ళూరు వెళ్ళే దారి అలా ఉంది.
అంతేకాకుండా amaravati అనేది మంచి టూరిజం ప్లేస్ కూడా. amaravatiలో బుద్ధా స్టాట్యూ ఉంటుంది, అక్కడ చాలా బాగుంటుంది. అలాగే amaravati మ్యూజియం ఉంది, అవన్నీ చూసుకోవచ్చు. అంతేకాకుండా amaravatiలో అమరలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. అలాగే గుంటూరు జిల్లా ఉండవల్లిలో ఉండవల్లి కేవ్స్ ఉంది. అక్కడ మన ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ విష్ణుమూర్తి వారి విగ్రహం ఉంటుంది. అవన్నీ మంచి టూరిజం ప్లేస్ భయ్యా. అదే కాకుండా మన amaravatiలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, అలాగే అమృత యూనివర్సిటీ, ఇలాంటి టాప్ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేశాను.
చూశారు కదా amaravati video అయితే, అది మీ అభిప్రాయం అయితే ఒకసారి తెలియజెప్పండి.
ఏ పార్టీకి అనుకూలంగా అయితే ఈ వీడియో చేయలేదు భయ్యా. మీరు వీడియో పూర్తిగా చూసుంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. నేను ఏ పార్టీని ప్రశ్నించట్లేదు, కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే మనం ఏపీ క్యాపిటల్ అనేది amaravati గూగుల్లో కూడా చూపించుతుంది. AP Capital Amaravati అయితే amaravati డెవలప్ చేయండి, amaravati కాకపోతే గూగుల్లో పేరు మార్చేయండి, అంతే. ఏదైనా డెవలప్ చేయండి భయ్యా. మా రాజధాని ఆంధ్రలో రాజధాని డెవలప్ అయ్యి ఉండాలి, చూడడానికి చాలా బాగుండాలి, అద్భుతంగా ఉండాలి. అలా ఉంటే చాలు. ఓకేనా? ఇంతకీ ఓటు ఎవరికేసావు మామ తెలుసుకోవాలనుంది, నచ్చితే చెప్పు. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ కొత్త ట్రిప్లో కలుసుకుందాం. ఓకే, అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.